హలో అండి, అస్సలాము అలైకుం, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా చాలా రుచిగా ఉండే పుదీనా పచ్చడి, రోటి పచ్చడి తయారు చేసుకుందామండి. పుదీనా అంటే మనకు ఎప్పటి నుండో తెలిసిన ఔషధ మొక్క. దీంతో చేసిన పచ్చడి మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఇచ్చే ప్రయోజనాలు మనం ఊహించలేనన్నివి. అవి కూడా ఈ వీడియోలోనే చెబుతాను. అయితే స్టెప్ బై స్టెప్గా మొదలెడదామా? అయితే ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. కావలసిన పదార్థాలు: పుదీనా ఫ్రెష్దండి, ఒక కట్ట తీసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలాంటి ఫ్రెష్ ఆకుకూరలు తినడం వల్ల మన శరీరానికి కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. అసలు ఇలా గ్రీనీ లీఫీ వెజిటేబుల్స్ తినడం వల్ల మన శరీరానికి చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అవి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. తర్వాత కావాల్సిన పదార్థాలు అయితే మనకు చూడండి, ముందుగా అరకట్ట కొత్తిమీర అండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 10, తర్వాత ఉల్లిపాయ ఒక పెద్ద సైజు, చింతపండు అండి ఒక చిన్న నిమ్మకాయంత సైజు, తగినంత ఉప్పు, పచ్చిమిర్చి అండి కారానికి సరిపడా, తర్వాత జీలకర్ర, టమోటోలు. చూడండి, స్టవ్ పైన అయితే బాణీ పెట్టుకోవాలి. ఈ విధంగా స్టవ్ పైన బాణీని మనం పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనము ముందుగా తీసుకున్న జీలకర్రనైతే వేయాలండి. ఫస్ట్ జీలకర్రన మనం వేయించుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత చూడండి, జీలకర్ర కొంచెం వేయించుకోవాలి మనము. జీలకర్ర అనేది జీర్ణశక్తికి చాలా అంటే చాలా ప్రయోజనాన్ని కలిగిస్తుందండి. మన జీర్ణశక్తి బాగా వృద్ధి చెందడానికి ఇది తోడ్పడుతుంది. చూడండి, జీలకర్ర కొంచెం రెడ్డిష్ అవుతూనే మనము పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఈ పచ్చిమిర్చి కొంచెము వేయించుకోవాలి మనము. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. పుదీనాలో ఉన్న మెంతాల్ అనే న్యాచురల్ కూలింగ్ కాంపౌండ్ కడుపు ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుందండి. అజీర్ణము, గ్యాస్, బ్లోటింగ్ ఇవన్నీ తగ్గడానికి పుదీనా గొప్ప సహజ ఔషధం అండి. చూడండి, ఈ విధంగా అయితే పచ్చిమిర్చిని ఈ విధంగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ఇందులోకి మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా మనకు గోల్డెన్ కలర్లోకి రావాలి. ఈ పుదీనా అనేది మనకు శరీరంలో వేడినైతే తగ్గిస్తుందండి. సమ్మర్లో జీర్ణ హీట్తో వచ్చే అస్వస్థతలో పుదీనా చాలా ఉపశమనం అనేది ఇస్తుందండి. పచ్చడి రూపంలో తీసుకుంటే మరింతగా కూలింగ్ ఎఫెక్ట్ అనేది అందుతుంది. చూడండి, వెల్లుల్లిపాయ అయితే ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నేనైతే ఉల్లిపాయనైతే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఉల్లిపాయను యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఎక్కువ ఆయిల్ అయితే ఏం అవసరం లేదండి. ఫస్ట్ వేసిన ఆయిల్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేయించుకోవడమే. ఆయిల్లో వేయించుకోవడం వల్ల pudina pachadi అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక పోతే పుదీనా తినడం వల్ల ఇమ్యూనిటీ కూడా చాలా బాగా పెరుగుతుందండి. పుదీనాలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. జలుబు ఇన్ఫెక్షన్లు, గొంతు ఇన్ఫెక్షన్లు అయితే చాలా బాగా తగ్గిస్తాయండి. వెల్లుల్లితో కలిసి తింటే ఇమ్యూనిటీ డబుల్ అవుతుందండి. ఇది మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు, ఇదైతే నిజమండి. మనము మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులోకి యాడ్ చేసాము. టమోటోని, తర్వాత చింతపండుని, తగినంత ఉప్పునైతే యాడ్ చేసి ఇప్పుడు టమోటోలు మగ్గేంత వరకు మనము దీన్ని వేయించుకోవాలి. ఒక మూత పెట్టేసి ఒక 2 to 5 minutes వరకు టమోటాలని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాల గురించి అయితే ఇంకొన్ని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాము పుదీనా వల్ల. చూడండి, టమోటాలు ఇలా ఈ విధంగా మగ్గుతున్నాయి కదండి. ఈ విధంగా మగ్గేంత వరకు మనము వేయించుకోవాలి. అదేవిధంగా పుదీనా తీసుకోవడం వల్ల డిటాక్స్, వెయిట్ లాస్కు హెల్ప్ అవుతుందండి. పుదీనా శరీరంలోని టాక్సిన్స్ను న్యాచురల్గా బయటకు పంపిస్తుంది, మెటబాలిజం పెంచుతుంది. అందుకే చాలా డిటాక్స్ జ్యూసుల్లో పుదీనా తప్పనిసరిగా వాడతారండి. అంతేకాదండోయ్, మనకు ఎక్కువ ఇంపార్టెంట్ అయిన మన అందం అంటే చర్మానికి గ్లో అయితే ఇస్తుందండి పుదీనా ఎక్కువగా తీసుకోవడం వల్ల. పుదీనాలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండడంతో మొటిమలు తగ్గుతాయండి. రక్తంలో టాక్సిన్లు తగ్గడం వల్ల స్కిన్ చాలా గ్లోగా బాగా మెరుస్తుందండి. అంతేకాదండి, దీంట్లో ఇంకా మనకు ప్రయోజనాలు ఉన్నాయి. మౌత్ ఫ్రెషనర్ అండి, బాడీ ఓడర్ తగ్గిస్తుంది. మనకు పుదీనా అనేది మౌత్ ఫ్రెషనర్గా పుదీనాలో న్యాచురల్ మౌత్ ఫ్రెషనర్ అనే ప్రాపర్టీస్ ఉంటాయండి. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల, ఇంటేక్ వల్ల శరీరము దుర్వాసన కూడా తగ్గుతుందండి. నెక్స్ట్ మనకు చాలామంది దీంతో సఫర్ అవుతూ ఉంటారండి. తలనొప్పి తర్వాత స్ట్రెస్ వల్ల చాలామంది సఫర్ అవుతుంటారు కదా. అలాంటి వాళ్ళు పుదీనా వాడడం వల్ల దీని నుంచి ఉపశమనం అయితే పొందొచ్చండి. మెంతాల్ స్మెల్ నేరుగా నర్వ్స్ను రిలాక్స్ చేస్తుందండి. స్పెషల్గా పుదీనా నిమ్మరసం ఉన్న పచ్చడి తింటే పూర్తి రిఫ్రెష్నెస్ ఎఫెక్ట్ అనేది వస్తుందన్నమాట మనలో. చూడండి, ఈ విధంగా మనము మొత్తము వేయించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత రోటిలో వేసి దంచుకోవాలండి. మనము రోటిలో వేసి దంచుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్, అదేవిధంగా ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుందండి. మనం మిక్సీలలో ఇప్పుడు తొందరగా వర్క్ అవుతుందని చెప్పి మిక్సీలలో వేస్తూ ఉంటాం కదా. మిక్సీలలో వేసే పచ్చళ్ళు అయితే అంత టేస్ట్గా అయితే ఉండవండి. అదేవిధంగా మనకు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉండవు. మన అమ్మమ్మ అమ్మ కాలం వారు చాలా ఓపికగా మనకు రోటిల్లోనే దంచేవాళ్ళు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. కొంచెము పచ్చడి అయితే మరీ మెత్తగా మరీ బరకగా కాకుండా ఒక మీడియం విధంగా ఉంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. చూడండి, ఇంకంతేనండి, పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రుచిగా ఉండడమే కాదు, ఆరోగ్యానికి కూడా అంతే మంచిదండి. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఖచ్చితంగా. చూడండి, పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రోటిలో వేడి వేడి అన్నం వేసుకొని అలా కలుపుకొని తింటూ ఉంటే ఆ రుచే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనము పొలాలల్లో జస్ట్ ఒక బండ మీద వేసి దంచుతూ ఉంటాము పచ్చళ్ళు. అంటే టమోటో, పచ్చిమిర్చి, ఉప్పు వేసి దంచుకొని ఆ వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరేగా ఉంటుందండి. ఆ విధంగా ఈ పచ్చడి కూడా మనం రోటిలో వేసుకొని కలుపుకొని అన్నం తింటే ఆ టేస్ట్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా అయితే వచ్చిందో పచ్చడి నాకు కామెంట్లో అయితే పెట్టండి. Thanks for watching అండి. Thank you, thank you so much.